ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను న్యూస్కర్ హుస్సేన్ సాగర్ నుంచి వచ్చేటటువంటి నీరు పులిచింతలు ఆగిపోయింది పై నుంచి ఇంకా పులిచింతల నుంచి రాకపోయినా నాగార్జు సాగర్ నుంచి రాకపోయినా శ్రీశైలి నుంచి రాకపోయినా ఏం జరిగింది పులిచింతలకి ప్లస్ బ్యారేజ్కి మధ్యన రెండు కలుస్తున్నాయి ఒకటి మున్నేరు రెండు బుడమేరు వీటి నుంచి ఎంత ప్రవాహం వచ్చినా వెళ్ళిపోయి ముందే వాటిని ఖాళీ చేసుకుని కుషన్ పెట్టుకోవటం అనేటువంటి కనీసమైన చర్య కూడా చెయ్యనటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విజం ఉన్నటువంటి వ్యక్తి చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా చేస్తారండి ఇది వెరీ సింపుల్ లాజిక్ అంతకుముందు అనేక సార్లు చేసినటువంటి అంశాలు ఇవన్నీ కూడా వాటిని మర్చిపోయి మీరు ఏం చేశారు నేను మనవి చేస్తున్నా ఆయన ఈ పనిలో లేడు ఎవరో మన బొంబాయి నుంచి ఒక సినిమా యాక్టర్ అని అంటారు మరి ఆమె సినిమా యాక్టర్ కాదు ఆ మహిళని తీసుకొచ్చి ఎవడి మీద కేసు పెడదాం ఎవడి మీద కక్ష రాదేద్దాం ఎవరిని లోపలేద్దాం ఇంతే తప్ప వరదొస్తుంది పోయే ప్రమాదం ఉంటుంది ఈ కుషన్ మేనేజ్మెంట్ నీటి మేనేజ్మెంట్ చెయ్యాలి అనేటువంటి పనే లేనటువంటి పరిస్థితుల్లో కక్ష సాధించే ధరణి ఎలా ఉంటుంది ఇవాళ నందిగం సురేష్ గారిని అరెస్ట్ చేశారు ఇంత వర్షంలో కూడా ఇంత గాంధ్రంలో కూడా ఎట్లా కక్ష సాధించాలి ఏ ఐపీఎస్ ఆఫీసు మీద కక్ష సాధించాలి ఈ పద్ధతుల్లోనే మీరు వ్యవహరించారు తప్ప కీలకమైన సమయంలో మేనేజ్మెంట్ చేయవలసిన సమయాన్ని వృధా చేసేటటువంటి కార్యక్రమం చేశారు కక్ష సాధింపుతో మీరు ఈ కార్యక్రమాలన్నీ చేశారని చెప్పడానికి ఇంతకన్నా ఉదాహరణ ఏం కావాలని అడుగుతా క్వశ్చన్ మేనేజ్మెంట్ చేయలేకపోయారే ఇప్పుడు మీరు మేల్కొన్నారు మీ ఇంట్లోకి నీరు వస్తే మేల్కొన్నారు అసలు నేను తెలియ సార్ చెప్పండి ప్లీజ్ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కాదు నేను ప్రజలను కూడా అడుగుతా ఉన్నా మేధావులను కూడా అడుగుతా ఉన్నా రాజకీయ నాయకులను అడుగుతా ఉన్నా ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుని అడుగుతా ఉన్నా ఎవరండి బఫర్ జోన్లో ఉన్న ఇంట్లో ఉంటారండి కృష్ణానది ఒడ్డున కరగట్టకి కృష్ణానదికి మధ్యన ఉన్నటువంటి ప్రాంతాన్ని ఏమంటారు ఇట్ ఇస్ కాల్డ్ బఫర్ జోన్ వరదొస్తే మునిగిపోద్దనే కదా కరగట్టేసింది ఆ కరగట్టకి దిగువ కట్టినటువంటి ఇంట్లో ఉన్నావే నువ్వు ఇన్ని సంవత్సరాలు పంతం బట్టి ఉన్నావు మేము వద్దు అంటే నువ్వు ఉన్నావు నీకు అసలు మాట్లాడే ఉందా వరద అని అడుగుతా ఉన్నా ఇవాళ బఫర్ జోన్లు చూస్తున్నాం మనం హైదరాబాద్లో బఫర్ లో ఉన్నటువంటి పెద్ద పెద్ద మేడల్ని కొట్టిపారేస్తున్నాడు ఇది బఫర్జోన్ కాదా అది వరదృష్టి ఎక్కడికి వచ్చిందండి పాపం నేను వెళ్ళి కొడుతా మంత్రి సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం పెద్ద హాస్పిటల్ న్యాచురోపతి హాస్పిటల్ నాకు బాగా తెలుసు అంటే నాకు గౌరవం ఈజ్ ఎ వెరీ లేర్నడ్ పర్సన్ ఇన్ న్యాచురోపతి అది మొత్తం మునిగిపోయింది మీలు మునగలేదా అతను మునిగి ఇంట్లో మీరు ఉంటారా ఉండొచ్చా ఒక ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి విజన్ ఉన్నటువంటి వ్యక్తి జోన్ జోన్లో ఉన్నటువంటి ఇంట్లో నువ్వు ఉంటూ ఇవాళ నీతి వాఖ్యాలు చెప్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గుడు అంటున్నావు అసలు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ వడదొచ్చిందంటున్నావు నేను తెలియ అడుగుతానండి అసలు మీ ప్రభుత్వం ఎందుకై వచ్చింది నాకు అర్థం కాలేదు మీ ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకున్నారు పద్యానికి జగన్మోహన్ రెడ్డి గారి ఈ టైంలో జరిగింది అది అది అందువల్ల జరిగిందని చెప్పడానికా ఇప్పుడు మూడు మూడు నెలలు దాటే సమయం వచ్చింది కదా అయినా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడేటువంటి కార్యక్రమాలే చేస్తున్నారు తప్ప మీరు పరివర్తన లేదే కక్ష సాధింపేనే ఇలాంటి సమయంలో కూడా కక్ష సాధింపు మీదే మీ విచక్షణ ధోరణంతా పెట్టారు నేను మరొక్కసారి రిపీట్ చేస్తున్నా రాష్ట్ర ప్రజానీకాన్ని మేధావుల్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుణ్ణి అడుగుతా ఉన్నా ఒక ముఖ్యమంత్రి ఒక నాయకుడు అనుమతి లేని బఫర్ జోన్ లో కట్టినటువంటి ఇంట్లో నివసిస్తున్నాడు అది మునిగితే తప్ప తుఫాను ఆయన రాలేదు ఇది ధర్మమా ఇది న్యాయమా చెప్పండి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు రోజు నీతి వాక్యాలు చెప్తున్నారు పెద్ద పురాణాలు చెప్తున్నారు దీని ఒక్కదానికి సమాధానం చెప్పండి మీకు సెల్యూట్ చేస్తాను